ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరీక్షల డైరెక్టరేట్ మార్చ్ 2026లో ఎస్ఎస్సి, ఓఎస్ఎస్సి వొకేషనల్ పబ్లిక్ పరీక్షకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసింది. రెగ్యులర్ మరియు ఒకసారి ఫెయిల్ అయిన విద్యార్థుల పరీక్ష ఫీజు చెల్లింపు షెడ్యూలు ఈ క్రింది విధంగా ఉందని అన్ని పాఠశాలలు మరియు సంస్థల అధిపతులకు తెలియజేయడం అనేది. ఆలస్య రుసుము లేకుండా 13వ తారీఖు నవంబరు 2025 నుండి 25 నవంబర్ 2025 వరకు, అంటే ఈ నెలలో 13వ తారీఖు నుంచి 25 వరకు. 50 రూపాయల ఆలస్య రుసుముతో అయితే 26వ తారీఖు నవంబర్ నెల 25 నుంచి 3వ తారీఖు డిసెంబర్ నెలలో 25 వరకు. 200 రూపాయలు ఫైన్తో అయితే 4వ తారీఖు డిసెంబర్ 2025 నుండి 10వ తారీఖు డిసెంబర్ నెల 2025 వరకు. 500 రూపాయల ఆలస్య రుసుముతో అయితే 11వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి 15వ తారీఖు డిసెంబర్ నెల 2025 వరకు. పైన పేర్కొన్న తేదీల్లో ఏవైనా ప్రభుత్వ సెలవు దినాలుగా ప్రకటించబడితే తదుపరి పని దినాన్ని గడువు తేదీగా పరిగణిస్తారు. ఫీజు చెల్లింపునకు ఈ సైట్ ఏదైతే ఉందో bse.ap.government login సైట్లోకి వెళ్ళి అందుబాటులో ఉన్న స్కూల్ లాగిన్ ద్వారా మాత్రమే చేయాలి. సిఎఫ్ఎంఎస్ లేదా బ్యాంక్ చలానా ద్వారా చెల్లింపు అంగీకరించబడదు. ఈ విషయం గమనించాలి. చెల్లింపు గడువు తేదీలను ఎట్టి పరిస్థితుల్లో పొడిగింపబడవు. ఫీజు వివరాలు వచ్చేసి రెగ్యులర్ విద్యార్థులకు అన్ని సబ్జెక్టులకు 125 రూపీసు, మూడు కంటే ఎక్కువ సబ్జెక్టులు 125 రూపీస్, మూడు సబ్జెక్టుల వరకు 110 రూపీస్, వృత్తి విద్యా విద్యార్థులకు అదనంగా 60 రూపీస్, వయసు నిర్ధారణ రుసుము 300 రూపాయలు. సో పరీక్షా రుసుము చెల్లించే ముందు అన్ని ప్రధాన ఉపాధ్యాయులు 12/11/2020 నుంచి యూడైస్ ప్లస్ పోర్టల్లో విద్యార్థుల డేటాను నవీకరించి ధృవీకరించారని నిర్ధారించుకోవాలి.